Welcome to Karunya Samuhapu స్వాధ్యాయానికి స్వాగతం my dear friends. మరి ప్రతిరోజు స్వాధ్యాయంలో భాగంగా మనం ఎంతో అద్భుతంగా సద్గురు తపస్వీజీ మహారాజ్ జీవిత చరిత్ర 21వ రోజులోకి అద్భుతంగా ప్రవేశించాము. మరి ముందుగా మనందరి గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, గురువులందరికీ, దివ్యాత్మ స్వరూపులకి మన యొక్క ఆత్మ ప్రణామములు తెలియచేసుకుంటూ, మరి తపస్వీజీ మహారాజుని మనందరిలోకి ఆహ్వానించుకుంటూ ఆ మహానుభావులు అందించినటువంటి స్ఫూర్తిని, జ్ఞానాన్ని మనందరిలోకి నింపుకుందాం. మరి నిన్నటి రోజున తపస్వీజీ మహారాజ్ ఎంత అద్భుతంగా మరి మదన మోహన మాలవ్యాజీకి అలాగే మరి ఏ విధంగా కాయకల్ప చికిత్స చేశారు, అలాగే ఆయన కాయకల్ప చికిత్స 160వ సంవత్సరంలో మూడోసారి కాయకల్ప చికిత్స చేసుకునేటప్పుడు మరి ఏ విధంగా గురునానక్ అలాగే కృష్ణ పరమాత్మల వారు, దత్తాత్రేయుల వారి యొక్క దర్శనం ఎంత అద్భుతంగా మరి ఆ మహానుభావానికి కలిగింది అన్న విషయాన్ని మనం నిన్నటి రోజున నిన్నటి స్వాధ్యాయంలో తెలుసుకున్నాము. ఈ రోజు మరి చూద్దాం. తపస్వీజీ కృష్ణదాసులు 1938 ఏప్రిల్ నెల వరకు కూడా కోట్భాను ఆశ్రమాన్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్లకుండా ప్రశాంతంగా ఎంతో అద్భుతంగా కాలం గడుపుతూ ఉన్నారు. ఇక 1926లో వచ్చిన కుంభమేళ తిరిగి హరిద్వార్లో 1938వ సంవత్సరం తిరిగి ఏప్రిల్లో వచ్చింది. ఇది 12 సంవత్సరాలకి ఒక మరి మొన్న వచ్చింది కదా మనకి కూడా కుంభమేళ. అలాగా మరి ఆ అద్భుతమైనటువంటి ఆ కుంభమేళ 1938వ సంవత్సరంలో వచ్చింది. మరి వెళదామని కృష్ణదాసు మరి అడిగాడు అనమాట తన యొక్క పుత్రుడు. కుంభమేళాలో అనేక మంది సాధువు పుంగవుల సందర్శన భాగ్యము కృష్ణదాసుకు లభిస్తుందని అందుకు అంగీకరించారు తపస్వీజీ. తపస్వీజీకి తెలుసు అక్కడ ఎంతో మంది మహానుభావులు వస్తారు, సో మరి మన మరి కృష్ణదాసు కూడా అంతటి భాగ్యం కలుగుతుంది, సరే అని ఓకే అని ఒప్పుకున్నారు. ఇద్దరు హరిద్వారు వెళ్ళి ఒక మండపంలో బస చేశారు. అక్కడికి బెంగళూరు వాస్తవ్యుడు రాణా లక్ష్మణ్ సింగ్ వచ్చి తపస్వీజీని దర్శించుకున్నారు. లక్ష్మణ సింగ్ తపస్వీజీ పేరు ప్రతిష్టలు వినడమే కాని అంతవరకు ఆయనను చూడలేదు. ఆయన యొక్క పేరు ప్రతిష్టలు ఎంతో అద్భుతంగా అన్ని చోట్లకి వెళ్ళిపోయింది. సో ఈ రాణా ప్రతాప్ సింగ్ గారు కూడా మరి తపస్వీజీ గురించి విన్నారు కానీ ఎప్పుడు కూడా ఆయన స్వయంగా చూడలేదన్నమాట. సో అలాగా మరి ఆయనకి ఆ భాగ్యం కలిగింది. దక్షిణాది ఉన్న మైసూరు సంస్థాన మహారాణి మా పెద్దక్క గారు కొంతకాలం నుంచి నా రెండు కళ్ళు విపరీతంగా బాధ పెడుతున్నాయి. మీరు పండిత మదనమోహ అన్న మాలవ్య గారికి కాయకల్ప చికిత్స చేశారని విని చాలా దూరంలో ఉన్న బెంగళూరు నుంచి మీ దర్శనం కోసం వచ్చాను అని చెప్పారు. సో ఇలాగా ఈయన కాయకల్ప చికిత్స యొక్క విశిష్టత తెలిసి ఈయన ఆయనకి కళ్ళు ప్రాబ్లం ఉందని దీని ద్వారా చికిత్స చేయించుకోవడానికని బెంగళూరు నుంచి రావడం జరిగింది. నేను ముందు కోట్బాను ఆశ్రమానికి వెళ్ళాను. మీరు కుంభమేళాకి ఇక్కడికి వచ్చినట్లు తెలిసింది. వెంటనే కొండంత ఆశతో ఇక్కడికి వచ్చాను. నా చివరి ఆశ మీ మీదే పెట్టుకున్నాను. మీరు నన్ను కరుణించి నా కంటి అనారోగ్యాన్ని పోగొట్టాలని ప్రార్థిస్తున్నాను అని విన్నవించారు. తపస్వీజీ వెన్నలాంటి హృదయం లక్ష్మణ్ సింగ్ కంటి జబ్బును నయం చేయాలని నిర్ణయించుకున్నారు. ఈయన మరి ఎంతో కరిగిపోయేటువంటి సహృదయం ఉన్నవారు తపస్వీజీ. ఆయన అంతలాగా అడిగేటప్పటికి కాదనలేక వెంటనే అని నయం చేయడానికి నిర్ణయించుకున్నారు. అతని కళ్ళను పూర్తిగా చూశారు. జబ్బు లక్షణము ఆయనకు వెంటనే అర్థమైంది. రాణా సాహెబ్తో ఇలా అన్నారు, ఇప్పుడు నేను కృష్ణదాసు ఈ యాత్రలో ఉన్నాం. మీరు కోట్బాను వచ్చి 40 రోజులు ఉండగలిగితే మీ నేత్ర రోగాన్ని పూర్తిగా నయం చేస్తాను. తపస్వీజీ మాటలకు రాణా సాహెబ్ మనస్సు కుదుటపడింది. తపస్వీజీకి ధన్యవాదాలు తెలిపి, స్వామి మహారాజ్, ప్రస్తుతానికి నేను బెంగళూరు వెళ్ళిపోతాను, తిరిగి కోట్బాను ఆశ్రమంలో మిమ్మల్ని దర్శించుకుంటాను అని మరి ఆయన దగ్గర మాట తీసుకుని తిరిగి లక్ష్మణ్ సింగ్ గారు బెంగళూరు వెళ్ళిపోయారు. తరువాత ఒక 15 రోజులు తపస్వీజీ హరిద్వార్ దాని పరిసర ప్రాంతాల్లో కాలం గడిపారు. 10 దశాబ్దాలకు పూర్వము తాను హరిద్వార్ తపస్సు చేసిన పవిత్ర స్థలాలన్నింటినీ కూడా కృష్ణదాసుకు చూపించి ఇలా కృష్ణదాసుతో కలిసి హరిద్వార్లో కాలం గడుపుతూ ఉండగా బిందు సంస్థానికి చెందిన ఒక అధికారి తపస్వీజిని దర్శించి, మహారాజ్, నేను బిందు సంస్థాన్ మహారాజు గారి కార్యదర్శిని. మా ప్రభువులు మీకు ప్రణామాలు అర్పించుకుంటున్నారు. వారు ప్రస్తుతం మంచం పట్టి ఎక్కడికి కదలలేని స్థితిలో ఉన్నారు. వారు మిమ్మల్ని మా సంస్థానానికి ఆహ్వానిస్తున్నారు. మీరు మాపై, మా ప్రభువులపై కరుణించి వారి అనారోగ్యాన్ని పోగొట్టవలసిందిగా మా ప్రభువుల తరపున విన్నవిస్తున్నాను అని అర్థించారు. వృద్ధ మహారాజు అనారోగ్యాన్ని పోగొట్టడానికి తపస్వీజీ అంగీకరించారు. అధికారి తపస్వీజీ కృష్ణదాసులను కారులో బిందు సంస్థానానికి తీసుకువెళ్లారు. మహారాజును పరీక్షించి చాలా కాలంగా ఇబ్బంది పడుతున్న ఆయన రోగాన్ని 10 రోజులలోనే పోగొట్టారు. మహారాజు పూర్తిగా శక్తి పుంజుకున్నారు. రాజా తపస్వీజీకి కృతజ్ఞత తెలియజేశారు. మహారాజుకి వీడ్కోలు చెప్పి తిరిగి తన కోట్భాను ఆశ్రమానికి చేరుకున్నారు. చూసారా, మరి ఈయన యొక్క శక్తి గురించి అందరికీ తెలిసి మరి అలాగే మరి ఆ మహారాజు గారి యొక్క అనారోగ్యాన్ని కూడా మరి బిందు సంస్థానానికి మహారాజు అయినటువంటి ఆయన్ని కూడా మరి చక్కగా పూర్తిగా అనారోగ్యం నుంచి రక్షించి మరి తిరిగి కోట్బాను వెళ్ళిపోయారు. ఒకరోజు ఉదయము తపస్వీజీ ఆశ్రమం గదిలో ఉన్నారు. కృష్ణదాసు కుటీరం బయట కూర్చున్నారు. ఇంతలో ఒక పొడవైన వ్యక్తి తన భార్యను పరివారాన్ని వెంటబెట్టుకుని కారులో తపస్వీజీ దర్శనానికి వచ్చారు. అతడు మానకాపుర సంస్థానేధీశుడు రాజా అంబికేశ్వర ప్రసాద్. రాజు కృష్ణదాసును సమీపించి, చూడండి మరొక సంస్థానం యొక్క రాజుగారు మళ్ళా వచ్చారనమాట. ఓకే, అంబికేశ్వర ప్రసాద్ అట రాజు. ఆయన తపస్వీజీ మహారాజును దర్శించుకోవడానికి వచ్చారు. దయచేసి మాకు వారి దర్శనం చేయించరా అని ఎవరిని అడిగారు? కృష్ణదాసుని అడిగారు. కృష్ణదాసు లోపలికి వెళ్ళి రాజు దర్శనం కోసం వచ్చిన విషయం తపస్వీజీకి తెలియపరిచారు. తపస్వీజీ బయటకు వచ్చి రాజును అతని పరివారాన్ని ఎంతో ఆప్యాయంగా పలకరించి అందరినీ కూర్చోమన్నారు. అప్పుడు మహారాజు తపస్వీజీకి నమస్కరించి, స్వామి మహారాజ్, మీరు పండిత మదనమోహన్ మాలవ్యాజీకి కాయకల్ప చికిత్స చేశారని, దాని వలన వారి ఆరోగ్యం అద్భుతంగా అభివృద్ధి చెందిందని అలహాబాదులో విన్నాను. నేను వయసులో చిన్నవాడినైనా నా అనారోగ్యం దెబ్బతింది. మీరు నన్ను కరుణించి నాకు కూడా పండిట్జీకి చేసినట్లు చికిత్స చేసి సంపూర్ణ ఆరోగ్యం ప్రసాదించమని వేడుకుంటున్నాను అని మహారాణి కూడా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా అందరూ వచ్చి, మీరు మదన్ మోహన్ మాలవ్యకి చేశారు కదా, అలాగా నాకు కూడా చేయండి అని బతిలాడడం స్టార్ట్ చేశారు. తపస్వీజీ మహారాజుతో ఇలా చెప్పారు, మీకు చికిత్స చేయడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మీరు ఆశ్రమానికి దగ్గరలో ఒక కల్ప కుటీరాన్ని నిర్మించుకుని అందులో ఉంటూ పాల కోసం 2 పాడి ఆవులను పెంచుతూ 2 నెలలు ఉండగలిగితే పండిత మాలవ్యాజీకి చికిత్స చేసిన విధంగా నేను మీకు కూడా చికిత్స చేస్తాను. స్వామి మహారాజ్, మీరు చెప్పింది నాకు చాలా సులభమైన పని. వాళ్ళందరూ మహారాజులు, సంస్థానానికి అధిపతులు, వాళ్ళకి 2 ఆవులు ఒక చిన్న కుటీరం నిర్మించడం ఎంత ఈజీ. మరి వెంటనే ఆయన అలా చెప్పగానే, ఇది నాకు చాలా చిన్న పని, మీరు నాకు ఆరోగ్యాన్ని ఇస్తానంటే ఇంతకంటే ఇంకేం కావాలి అని మరి తప్పకుండా నిర్మిస్తానని చెప్పారు. మరి తనతో పాటు వెంట పెట్టుకుని వచ్చిన కోసి కలాన్లో నివసించే మధుర ప్రసాద్ అనే భూస్వామికి తగినంత ధనమిచ్చి ఒక అనువైన భూమిని కొని తపస్వీజీ సూచనలను పాటిస్తూ తగిన కట్టడాలు కట్టించమని మరి వెంటనే పురమాయించేశారు. కొన్ని రోజుల్లో మధుర ప్రసాద్ కోట్బానుకు సుమారు 4 మైళ్ళ దూరంలో 4 ఎకరాల మెట్ట భూమిని రాజుగారి పేరు మీద కొన్నారు. ఆ విషయం కోట్బాను వెళ్ళి తపస్వీజీకి తెలియజేశాడు. రాజుకు కూడా సో కూడా ఈ విషయాన్ని తెలియజేశారు. భవనాల నిర్మాణం కోసం కొందరు అధికారులను పంపాడు రాజు. మధుర ప్రసాద్ సహకారంతో కల్పకుటీరము, ఇతర భవనాల నిర్మాణం కొన్ని నెలలలోనే వెంటనే పూర్తయిపోయింది. ఈలోగా కృష్ణదాసు సహాయంతో ఔషధం తయారు చేసి సిద్ధంగా ఉంచారు తపస్వీజీ. ఒక మంచి రోజు చూసుకుని రాజు భార్యతోనూ ఆంతరంగిక పరివారంతోనూ వచ్చి నూతన భవనాలలో ప్రవేశించారు. మరి రాజు తలుచుకుంటే కుటీరం ఏంటి, మరి ఆయన పరివారం అంతా ఉండడానికి ఏకంగా భవనాలే వచ్చేసినాయి అన్నమాట. పరివారం ఉండడానికి గుడారాలు అన్ని కూడా నిర్మించబడ్డాయి. ప్రతిరోజు ఆశ్రమం నుంచి వచ్చిపోవడానికి తపస్వీజీకి ఇబ్బందిగా ఉంటుందని భావించి ఆయన నివసించడానికి అనువుగా ఫర్లాంగు దూరంలో ఒక వర్ణశాల కూడా కట్టించారు మహారాజు. ఇలా ఏర్పాట్లన్నీ క్రమక్రమంగా పూర్తయ్యాక తపస్వీజీ తన బసను తాత్కాలికంగా నూతన కుటీరానికి మార్చారు. కల్ప కుటీరానికి దగ్గరలో ఉన్న ఒక గదిని కృష్ణదాసుకి మరి అన్ని కూడా రెడీ చేశారనమాట. ఇలాగా ఒక శుభముహూర్తాన చికిత్స ప్రారంభించి కల్ప కుటీరంలో ఒంటరిగా ఉన్న రాజుతో చికిత్స కాలం 40 రోజులలో రాజు పాటించవలసిన నియమాలను సూచించి ప్రతిరోజు 3 పూటల ఆవు పాలు మాత్రమే తాగాలని, ఇతర పదార్థాలేవి ఎంత మాత్రము తీసుకోకూడదని హెచ్చరించారు తపస్వీజీ. అంతేకాదు, వేరే ఆలోచనలు ఏమీ లేకుండా ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోవాలి అని కృష్ణదాసితో తప్ప ఇతరులతో ఎవ్వరితోనూ కూడా సంభాషించవద్దు అని రాజుతో చెప్పారు. తపస్వీజీ ప్రతిరోజు రాజుకి ఔషధం ఇస్తూ అతనిలో కనబడుతున్న అభివృద్ధి లక్షణాలను గమనిస్తూ వచ్చారు. ఇలా నిరాటంకంగా చికిత్స 40 రోజులు సాగింది. 41వ రోజున మహారాజు తన ప్రతిబింబాన్ని అద్దంలో చూసుకుని ఆశ్చర్యపోయాడు. మరి కాయకల్ప చికిత్స మహత్యం, మరి రాజుగారు కూడా అద్భుతంగా మారిపోయారు. ఇక రాజుగారికి ఇంకేం కావాలి, చక్కగా అన్నీ ఉన్నాయి ఆయనకి. ఆరోగ్యం లేదు, ఆ ఆరోగ్యం కూడా చక్కగా పూర్తిగా వచ్చేసి ఆయన అంతలా తయారయ్యేటప్పటికి ఇక ఆయనకి ఆనందానికి ఇక హద్దులే లేవట. చికిత్స మంచి ఫలితాన్ని ఇచ్చినందుకు మహారాజు పేదలకు అన్నదానము, వస్త్రదానము, గోదానము ఇలాగ దానాలు ఎన్నో చేశారు. మహారాజు, మహారాణి వారి పరివారం కొన్ని రోజులు తపస్వీజీ సన్నిధిలోనే గడిపారు. తరువాత మహారాజు మానకాపురం వెళ్ళిపోవడానికి అనుమతినిచ్చారు తపస్వీజీ. రాజు తిరిగి వెళ్ళిపోయే ముందు తపస్వీజీకి నమస్కరించి, గురు మహారాజ్, నాది ఒక చిన్న కోరిక. నా కోరికను మన్నించి నన్ను గురుదేవుల కృతార్థుని చేస్తారని ఆశిస్తున్నాను అని విన్నవించుకున్నారు రాజు. అది ఏమిటో చెప్పండి అని తపస్వీజీ అడిగారు. మరి ఏమీ లేదు, ఈ భవనాలతో సహా ఈ యావత్తు భూమిని నేను మీకే సమర్పించుకోవాలని మరి నా యొక్క సంకల్పం. శాంత స్వభావులు, తాపసులు, సాక్షాత్తు దైవ స్వరూపులైన మీలాంటి వారికి దానం చేస్తే మరి ఇంతకంటే మరి నాకు ఇంకేమి కావాలి అని చెప్పారు. చెప్పి ఇక ఎంతో వినయంతో అర్థించాడు రాజు అంబికేశ్వర అర్థించాడు రాజా అంబికేశ్వర ప్రసాద్. సో ఇక ఆయన వెళ్ళిపోతూ మరి ఆయనటువంటి ఏవైతే భవనాలు ఏమైతే అదంతా ఇచ్చారో అవన్నీ మీకే అని చెప్పేసి మీరు నాకు ఆ యొక్క భాగ్యం కల్పించాలని ఎంతో వినయంగా వేడుకున్నాడు. తపస్వీజీ కొద్దిసేపు ఆలోచించి మరి రాజు మనసు బాధ పెట్టడం ఆయనకి ఏమాత్రం ఇష్టం లేకపోయింది. ముక్తసరిగా సరే మీ ఇష్టం అని సమాధానం చెప్పారు. ఉప్పొంగుతున్న ఉత్సాహంతో మహారాజు కొన్ని తులసీ దళాలు కుడి చేతితో పంచగా మహారాణి ఆయన చేతిలో నీళ్లు పోసింది. శ్రీ కృష్ణార్పణమస్తు అంటూ మహారాజు వాటిని తపస్వీజీకి తారపోశారు. మీరు దానం చేసిన దాన్ని నేను సంతోషంగా స్వీకరిస్తున్నాను. మీ భవనాలలో మరి కృష్ణదాసు నివాసం ఉంటాడు. మీరు నిర్మించిన వర్ణ కుటీరము ఈనాటి నుంచి నా శాశ్వతమైనటువంటి నివాసం అవుతుంది. నేను అందులోనే ఉంటాను. ఇక మీరు మీ స్వస్థానానికి ఇక వెళ్ళవచ్చు. మీరు భవనాలు ఇచ్చారు కదా, అవేమో వాళ్ళు ఉంటారు, నాకైతే ఈ కుటీరం చాలు అని ఆయన చెప్పారనమాట. కృష్ణ పరమాత్మ మిమ్మల్ని రక్షించుగాక అని రాజదంపతులను ఆశీర్వదించి వారికి వీడ్కోలు చెప్పి పంపించేశారనమాట. చూసారా, మరి రాజుగారికి మరి అంతటి ఆరోగ్యం ఇస్తే మరి ఎంత ఆనందం మరి. అలాగా తపస్వీజీ ఈ భవన సముదాయానికి విష్ణుధామం అనే నామకరణం చేసి కాలక్రమేణా భక్తులందరి సౌకర్యార్థం కోసము మరి భక్తులు మరికొన్ని గదులు, వంటగదులు, సరుకులు నిల్వ చేసే గదులు, ఇలాగా ఆశ్రమాన్ని వృద్ధి చేశారు. అలాగా ఎప్పుడైతే మహాలక్ష్మి మాత ఒకరోజు ఈయనకి వరం ఇచ్చింది, నీకు ఒక పెద్ద ఆశ్రమం ఇవన్నీ వస్తాయని, అలాగా మాత చెప్పినట్లు ఈయనకి అది కూడా వచ్చేసింది అనమాట. ఇక ఇంతకు ముందు ఎప్పుడో మరి మక్సద్బూర్ రాజు తపస్వీజీ అలహాబాద్లో దర్శించినప్పుడు తన సంస్థానానికి రావాల్సిందిగా మరి అర్థించాడు. ఈ విషయం జ్ఞాపకం చేస్తూ తపస్వీజీకి ఒక లేఖ రాసి కోట్బాను పంపాడు. తపస్వీజీని అలాగా మరి ఒకసారి మా దగ్గర కూడా రండి అని లేఖ పంపించినప్పుడు మరి తపస్వీజీని దగ్గరుండి తీసుకురమ్మని, అలాగే వారికి ప్రయాణానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చక్కగా అన్ని ఏర్పాట్లు చేయవలసిందని మరి కూడా చెప్పారనమాట. రాజు ఆహ్వానించడం వల్ల కృష్ణదాసు వెంట పెట్టుకుని మరి మక్సద్బూరు వెళ్ళారు తపస్వీజీ. రాజు తపస్వీజీకి రాజ లాంఛనాలతో అద్భుతంగా స్వాగతం పలికి 15 రోజులు ఉండి జ్ఞానబోధ చేయమని ఆయన్ను కోరారు. రాజుకు ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి ఎక్కువ. తపస్వీజీ తాత్విక సంబంధమైన అనేక ప్రశ్నలు అడిగి తన సందేహాలను తీర్చుకున్నారు రాజు. తపస్వీజీ తిరుగు ప్రయాణం అవుతూ ఉండగా, స్వామి మహారాజ్, మీరు నాకు కాయకల్ప చికిత్స చేయగలరా అని అడిగారు. ఇంకా ఈయన కాయకల్ప చికిత్స గురించి అందరికీ తెలిసిపోయింది, ఇంకా అందరూ చేయగలరా అని అడిగారన్నమాట. మరి రాజు వృద్ధుడు, అందుచేత తిరిగి యవ్వనవంతుడు కావాలని ఆయన కోరిక. విష్ణుధామానికి వస్తే తప్పకుండా చికిత్స చేస్తాను అని జవాబు చెప్పారు స్వామి. రాజు విష్ణుధామం చేరవలసిన సమయం, చికిత్సకు కావలసినటువంటి అన్ని ఏర్పాట్లు వీటి గురించి చర్చించి కృష్ణదాసుకు వెంట పెట్టుకుని కోట్భాను ఆశ్రమానికి వెళ్ళిపోయారనమాట తపస్విజీ. మరి ఇలాగా మక్సబూరు రాజు చికిత్సకు కావలసినటువంటి ఏర్పాట్లు అన్నీ కూడా విష్ణుధామంలో చేయబడ్డాయి. రాజుగారి సిబ్బంది ముందుగా విష్ణుధామం చేరుకుని తమ ప్రభువు నివసించడానికి వీలుగా ఉండేలా కల్పకుటీరాన్ని తీర్చిదిద్దారు. ఇంతలో రాజు విష్ణుధామం చేరుకుని తన కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిన గదిలో బస చేశారు. రాజు వచ్చేసరికి తపస్వీజీ కృష్ణదాసు ఔషధాన్ని సిద్ధం చేసి రెడీగా ఉంచారు. ముందుగా నిర్ణయించిన రోజున చికిత్స ప్రారంభమైంది. ఎలాంటి ఆందోళన మనసులోకి రానియకుండా ప్రశాంతంగా ఉంటే చికిత్స అద్భుతమైన ఫలితాలను ఇస్తుందని రాజుకు సూచించారు తపస్వీజీ. చికిత్సా కాలంలో ఏదైనా మానసిక వ్యాకులత కలిగితే దాన్ని నివారించడానికి రాజుకు ఒక మంత్రాన్ని కూడా ఉపదేశించారు. ఆయన మంత్రాన్ని జపించడం రాజుకు ఎంతో మేలు అయింది. వృద్ధరాజు 40 రోజులు తపస్వీజీకి సూచనలు పాటిస్తూ చికిత్స పొందుతూ ప్రశాంతంగా పడుకున్నారు. చికిత్స పూర్తయ్యాక తన ప్రతిబింబాన్ని అద్దంలో చూసుకుని తనలో వచ్చిన మార్పుకి ఆయన ఎంతో ఆశ్చర్యపోయారు. అతనికి యువకునికి ఉన్నటువంటి ఉత్సాహము, చురుకుదనము అన్నీ తిరిగి వచ్చాయి. తపస్వీజీకి అభివాదాలు అర్పించి మరి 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 ఈ సంఘటన 1939లో జరిగిందట. ఈ సంఘటన తపస్వీజీ 1938వ సంవత్సరంలో హరిద్వార్ కుంభమేళా జరుగుతున్నప్పుడు దర్శించిన బెంగళూరు వాస్తవ్యుడు కోట్బాను ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. మనం ఈయన కుంభమేళాకి వెళ్ళినప్పుడు బెంగళూరు నుంచి ఒక ఆయన వచ్చి అడిగితే నువ్వు కోట్బాను వస్తే కనుక చేస్తానని చెప్పారు కదా, ఆయన ఇప్పుడు మళ్ళా తర్వాత ఎప్పుడు ఒక సంవత్సరం తర్వాత ఆయన వచ్చారనమాట. ఈలోగా అతడు ఎందరో కంటి వైద్యుల వద్ద చికిత్స పొందినా ఏ మాత్రము ఫలితం లేకపోయింది. అందువల్ల చివరికి విష్ణుధామానికి వచ్చి ఆ కల్పకుటీరం దగ్గర ఉన్న కృష్ణదాసుని కలుసుకుని, చిన్నస్వామి నన్ను గుర్తుపట్టారా? నేను రాణా లక్ష్మణ సింగ్ను. ఒక ఏడాది క్రితము హరిద్వార్లో స్వామివారు నా కళ్ళు పరీక్షించి ఈ ఆశ్రమానికి వస్తే నా కంటి జబ్బును నయం చేస్తారని చెప్పారు. అందుకే ఇక్కడికి కొండంత ఆశతో వచ్చాను. దయచేసి నాకు తపస్వీజీ మహారాజ్ ని దర్శనం చేయించండి అని కృష్ణదాసుని అడిగారు.
కృష్ణదాస్ వర్ణ కుటీరానికి వెళ్ళి ఆ విషయం గురువుకు విన్నవించారు. అతడిని వెంటనే తన దగ్గరకు తీసుకురమ్మని చెప్పారు తపస్వీజీ. రాణా లక్ష్మణ్ సింగ్ అతని అనుచరుడు మాదయ్యను గురువు దగ్గరకు తీసుకువెళ్లాడు కృష్ణదాస్. కంటి బాధ ఎక్కువగా ఉండడం చేత లక్ష్మణ్ సింగ్ కళ్ళు తెరిచి గురువుని తెరిపారా కూడా చూడలేకపోయాడు. మెల్లగా తడుముకుంటూ గురువు పాదాలు పట్టుకుని, స్వామి మహారాజ్, గత సంవత్సరం మిమ్మల్ని హరిద్వారులో దర్శించుకున్నప్పుడు నేను ఈ ఆశ్రమానికి వస్తే నా కంటి జబ్బు నయం చేస్తానని మీరు మాట ఇచ్చారు. దయచేసి దయచేసి గుర్తు తెచ్చుకోండి. ఈ కంటి బాధ నుంచి నాకు విముక్తిని కలిగించండి. నేను బాధపడలేకపోతున్నాను. నాకు మీరే దిక్కు, మీరే నా చివరి ఆశ. మీరు నన్నే కటాక్షించాలి అని ఎంతో దీనంగా వేడుకున్నాడు. తపస్వీజీ మనసు వెన్న. వెంటనే రాణా సాహెబ్ కళ్ళను పరీక్షించాడు. అతడి నాడి కూడా పరీక్షించాడు. 7 దశాబ్దాలకు పూర్వము పరశురామగుండం దగ్గర ఉండే మహాత్ముడు విష్ణుదాసు తపస్వికి కాయకల్ప చికిత్స విధానంతో పాటు అందుకు అనుబంధమైన ఆయుర్వేద విద్యను కూడా నేర్చుకున్నాడు. తపస్వీజీ తెలియని మూలిక లేదు. పైగా ఆయన జ్ఞాపక శక్తి ఎంతో అద్భుతమైనది. ఒక్కసారి దేనైనా చూస్తే విన్నా ఆయన జ్ఞాపకాల నుంచి చెదిరిపోదు. రాణా లక్ష్మణ్ సింగ్ కంటి జబ్బును నయం చేసే మూలిక ఆయనకు వెంటనే స్ఫురించింది. ఈయనకి కాయకల్ప చికిత్సే కాదు, అప్పుడు ఆయన కాయకల్ప చికిత్స నేర్చుకునేటప్పుడు వేరే ఈ యొక్క అన్ని వైద్యాలు కూడా, అన్ని రకాల జబ్బులకి కూడా వైద్యాన్ని అప్పుడు నేర్చుకున్నారు ఆయన. అందుకనే ఇప్పుడు ఈయనకి కంటి జబ్బు కూడా ఏం చేస్తే ఈయనకి వస్తుంది అనేది ఈయనకి స్ఫురించింది అనమాట. రాణా సాహెబ్, మీ కంటి జబ్బు నేను 40 రోజుల్లో పూర్తిగా తగ్గిపోతుంది. ఇక మీరు మీ విచారాన్ని మర్చిపోండి. కల్పకుటీరంలో 40 రోజులు సుఖంగా ఉండండి. కృష్ణదాసు మీకు కావలసినటువంటి సదుపాయాలన్నీ చేస్తాడు. ఇది మీ గృహమే అని భావించండి. పరమేశ్వరుడే మిమ్మల్ని ఇక్కడికి పంపించాడు. కొద్ది రోజులలో మేము ఔషధం తయారు చేసి మీకు చికిత్స ప్రారంభిస్తాం. చూడండి ఎంత అద్భుతమైనటువంటి కరుణాహృదయుడు. మనము గనక చూడండి, నాకు అసలు మహానుభావులు ఎంత మృదు స్వభావంలో చూడండి. మనము ఎవరినైనా ఒక టైంకి రమ్మని వాళ్ళ టైంకి రాలేదంటే మనకి ఎక్కడ లేని కోపం వచ్చేస్తుంది. మరి ఈయన సంవత్సరం తరువాత మరి వస్తారని చెప్పి సంవత్సరం తర్వాత వచ్చినా కూడా ఒక్క మాట కూడా అనకుండా మరి మీకు ఇంకా చూడండి, ఈ కుటీరం మీదే అనుకోండి, ఇది మీ ఇల్లు అనుకోండి, 40 రోజులు మీకు చక్కగా అయిపోతుంది. ఎంత మృదు స్వభావము అనేది ఇక్కడ మహానుభావులు ఇలాంటి విషయాలు తెలుస్తుంది my dear friends. మనము ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. మనము ఎవరన్నా ఏదైనా చెప్పితే వెంటనే చేయకపోతే వెంటనే కోపం వచ్చేస్తుంది. కానీ చూడండి, ఈయన అంత అంత తపస్సు చేసి అంత విద్యలుండి అన్ని ఉండి కూడా ఒక్క మాట కూడా అనకుండా ఓకే అని నీకు ఇంకా ఇది నీ ఇల్లే అనుకోమని ఎంత అద్భుతంగా మరి మాట్లాడారో మరి తపస్వీజీ చూడండి. మరి ఈ విధంగా మరి ఆయనకు చక్కగా ముందు కూడా తయారు చేసేసి ఒక కుర్చీ మీద కూర్చోబెట్టి రాణా ప్రతాప్ సింగ్ని, రాణా సాహెబ్ను ఒక కుర్చీలో కూర్చోబెట్టి అతని తలపై మందుని పూయించారు. ఇతర మందులు వాడలేదు. అతని భోజన విషయంలో కఠినమైన నియమాలు విధించలేదు. ఈ విధంగా ఉదయం నుంచి సాయంకాలం వరకు రోగి తలపైన మందు పట్టిస్తూ వచ్చారు. క్రమక్రమంగా మందు పనిచేయడం గమనించారు లక్ష్మణ్ సింగ్. ఇది వరకు అతని కళ్ళు చింత నిప్పుల్లాగా ఎర్రగా ఉండేవి. రోజు రోజుకి కంటి ఎరుపు తగ్గిపోతూ వచ్చింది. కంటిలోను కని రెప్పులలోనూ దురద కూడా తగ్గిపోతూ వచ్చింది. ఇలాగా 40 రోజులు చికిత్స పూర్తయ్యేసరికి కంటి బాధ పూర్తిగా తగ్గిపోవడమే కాక రాణా సాహెబ్ శారీరక మానసిక వ్యాధులు అన్నీ కూడా తొలగిపోయాయి. పట్టలేని ఆనందం. స్వామి మహారాజ్, మీకు కృతజ్ఞతలు ఎలా తెలపాలో కూడా నాకు మాటలు రావడం లేదు. మీ దయ వల్ల నా కంటి జబ్బు పూర్తిగా నయమైంది. ఎందరినో వైద్య నిపుణులను లొంగని నా కంటి జబ్బును మీరు అతి సులభంగా పోగొట్టేశారు. ఈ రోగ నివారణకు ఇంత దూరం వెళ్ళవద్దని నన్ను ఆపడానికి ప్రయత్నించిన నా బంధువులు ఇప్పుడు నన్ను చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఇది సహజం, ప్రతి ఇంట్లో కూడా ఇలాంటివి ఉంటాయి. ఏదో మూలికా వైద్యం అంట, అదంట, అవన్నీ వాళ్ళు ఎలా చేస్తారో ఏం చేస్తారో ఏం వద్దులే, నువ్వు ఇంగ్లీష్ మందులే వాడు, అవే వాడు అని చెప్పేసి ఇంట్లో ప్రతి ఇంట్లోనూ ఈ గోల అనేది ఉంటుంది. <laughs> సో అలాగా ఈయన కూడా నన్ను ఇన్ని రోజులు సంవత్సరం నన్ను ఇక్కడికి రాకుండా ఆపేశారు మా ఇంట్లో వాళ్ళందరూ. ఇప్పుడు నన్ను వీళ్ళు చూస్తే కనుక వాళ్ళు అసలు ఎంత అసలు అందరూ ఆశ్చర్యపోతారు, నా ఆనందానికి హద్దులే లేవు అని చెప్తున్నారు. మీరు నా శిరస్సుపై పూసిన ఔషధం ఒక ఎత్తు అయితే మీరు నాపై చూపినటువంటి కరుణ అంతకు మించినటువంటి అద్భుతం. మీ మేలు నేను ఎప్పటికీ మరువలేను. అయితే నాదొక చిన్న మనవి, ఒక్కసారి మీరు బెంగళూరు దయచేసి మీ యొక్క పాద స్పర్శను నా యొక్క మా యొక్క గృహాన్ని మీరు పావనం చేయాలి గురుదేవా అని మరి బతిమలాడాడు. అక్కడి నుంచి దక్షిణాది గల పుణ్యక్షేత్రాలన్నీ మీరు దర్శించవచ్చు, మీరు మా ఇంటికి రండి, ఒక్కసారి మా ఇంటికి వచ్చి మీ పాద దర్శనం మాకు భాగ్యాన్ని కలిగించండి అని వేడుకున్నాడు అనమాట. మరి అలాగా రాణా సాహెబ్ విన్నవించుకున్నారు. లక్ష్మణ్ సింగ్ కంటి జబ్బు పోయినందుకు తపస్వీజీ సంతోషించారు. దక్షిణ భారతదేశాన్ని సందర్శించుకోవాలని తలిచినప్పుడు తప్పకుండా నేను మీకు తెలియపరుస్తాను అని చెప్పేసి చెప్పారు తపస్వీజీకి. ఇక ఓకే, నేను అటువైపు నేను రావాలి అనుకున్నప్పుడు అప్పుడు నేను మీకు చెప్తాను అని చెప్పారనమాట. మీరు వచ్చే ముందు నాకు ఒక చిన్న ఉత్తరం రాస్తే నేను మిమ్మల్ని స్టేషన్లో కలుసుకుని స్వయంగా నేనే మిమ్మల్ని మా ఇంటికి తీసుకెళ్తాను అని అన్నాడు లక్ష్మణ్ సింగ్. ఆ తర్వాత తపస్వీజీ దగ్గర సెలవు తీసుకుని బెంగళూరు వెళ్ళిపోయారు. ఫ్రెండ్స్, ఎంత అద్భుతం మరి. ఇది ఎవరికైనా మనకి అందరికీ కూడా ఒకటే ఫీలింగ్ ఏంటి అంటే, ఒకానొక విపరీతంగా బాధపడుతున్నటువంటి అనారోగ్యాన్ని మరి పూర్తిగా తొలగించినప్పుడు ఎవరికైనా కూడా అంతకంటే మించింది, అంతకంటే భగవంతుని యొక్క వరము ఇంకొకటి లేదు అని ఎవరికైనా అనిపిస్తుంది. మరి అలాగా ఈయన మరి పెద్ద పెద్ద మహారాజులకి, మరి ఆయన్ని వచ్చి వేడుకున్నటువంటి ఇలాంటి లక్ష్మణదాసుల వారికి ఏ మాత్రము కూడా ఒక్క మాట కూడా ఏమీ అనుకోకుండా మరి ఎంతో మరలా ఎలాగా ప్రేమతో, కరుణతో మరి వైద్యం చేస్తున్నప్పుడు వాళ్ళ యొక్క మరి ఆ యొక్క కృతజ్ఞత మామూలుగా ఉండదు. మరి వైద్యో నారాయణ అంటారు. మరి డాక్టర్లో మరి వృత్తిలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది అర్థం చేసుకున్నప్పుడు అద్భుతంగా వారు అందరికీ కూడా ఈ చక్కటి వైద్యాన్ని అందించగలుగుతారు my dear friends. ఎక్కడైతే ఈ యొక్క ఆత్మజ్ఞానం ఉంటుందో, ఎక్కడైతే ఈ యొక్క గుణగణాలు, ఒక మహాత్ముల యొక్క గుణగణాలు ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు వాళ్ళ యొక్క జీవితంలో ఇంప్లిమెంట్ చేసినప్పుడు మహదానందం పొందుతారు అన్న విషయము మరి ఇక్కడ అర్థమైంది. ఇక్కడ డాక్టర్లనే కాదు my dear friends, ఎవరికైనా సరే వాళ్ళు విపరీతమైనటువంటి బాధలో ఉన్నప్పుడు వాళ్ళకి గనక మనము హెల్ప్ చేసామంటే అంతకంటే భాగ్యం ఇంకొకటి ఉండదు. సపోజ్ చిన్న చిన్నవి అయి ఉండొచ్చు. సపోజ్ మీరు అపార్ట్మెంట్లో ఒక వాచ్మెన్ ఉన్నాడు అనుకోండి, మీరు ఎంతో లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు. ఎప్పుడో ఎంతో అవసరమయ్యి వాళ్ళకి ఎంతో అవసరమయ్యి ఏ దేనికో చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఒక్క 1000 రూపాయలు, ఒక 1000 రూపాయలు, ఒక 500, ఒక 2000 మీరు వాళ్ళకి ఉన్నప్పుడు మీరు మనస్ఫూర్తిగా మీరు కనుక ఇస్తే వాళ్ళు మీ పట్ల చూపించే కృతజ్ఞత కూడా అదే విధంగా ఉంటుంది my dear friends. ఒక డాక్టరే అవ్వక్కర్లేదు, ఎక్కడ ఎవరికి అతిగా వాళ్ళకి అవకాశము లేక మరి వాళ్ళకి ఇబ్బంది పడుతున్నప్పుడు వాళ్ళకి మీరు సహాయం చేసేటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు తప్పకుండా చెయ్యాలి. చేసినప్పుడు పొందేటువంటి ఆనందము అద్భుతంగా ఉంటుందని మనం ఇక్కడ కూడా తెలుసుకోవచ్చు my dear friends. మరి ఇది ఈరోజు మరి తపస్వీజీ మహారాజ్ గారికి లక్ష్మీమాత చెప్పినట్లుగా పేరు ప్రఖ్యాతలు, అలాగే ప్రఖ్యాతులు, అలాగే ఆయన ఉన్నటువంటి ఆ కోట్బాను ప్రాంతంలో ఆయనకి ఒక ఆశ్రమం అన్నీ వస్తాయని లక్ష్మీమాత మరి ఇచ్చినటువంటి ఆ వరాలు ఈ విధంగా మరి సఫలమయ్యాయి. అలాగే ఈయనకి పేరు ప్రఖ్యాతులు కూడా అలాగా దినదినంగా అలాగా పెరుగుతూ వచ్చాయి. అలాగే ఎక్కడా కూడా ఆయనకి ఇంతమంది ఇంత చేయించుకున్నా కూడా ఎక్కడా కూడా ఆయనలో అహంకారం కానీ గర్వం కానీ ఎక్కడా లేదు. మనకి ఏదైనా కొంచెం తెలిసి ఎవరన్నా మనల్ని ఒక ఇద్దరు ముగ్గురు అడుగుతున్నారంటే మనకి లేనిపోని అహంకారాలన్నీ సృష్టిస్తూ ఉంటాం మనమే.
కానీ చూడండి, ఆయనకి ఎక్కడా కూడా అహంకారం లేదు. అందరికీ కూడా చక్కగా ప్రేమతో, కరుణతో, ఇది ఈశ్వరుని యొక్క సంకల్పం అని చక్కగా ఎంతో అద్భుతంగా సేవలు అందించారు. ఇలాగ మనము ఈ యొక్క గుణగణాలని మనం చక్కగా తీసుకోవచ్చు ఈరోజు స్వాధ్యాయంలో. సో ఈరోజు మరి మనందరికీ ఇంతటి చక్కటి జ్ఞానాన్ని అందించినటువంటి గురువులకు, దివ్యులకు, విశ్వానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ తిరిగి రేపటి స్వాధ్యాయంలో కలుసుకుందాం. Thank you.